మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది? మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గురు సంచారం అనేటటువంటి చాలా అద్భుతంగా ఉంది. మకర రాశి వారికి పంచమ స్థానంలో గురు సంచారం, వీరికి పుత్రలాభం కలుగుతుంది. అలాగే పుత్రుల వల్ల మంచి విదేశీ యానం కలుగుతుంది. పుత్రుల వల్ల మీకు జరగబోయేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తాయి. అంటే కొడుకులు కూతుళ్ళ ద్వారా మీకు శుభము లాభం చేకూరుతూ ఉంటుంది. వాళ్ళ దగ్గర నుండి మీకు పిలుపు వస్తూ ఉంటుంది. అలాగే మీరు ఇన్ని రోజులు ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా కలుసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క మకర రాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వితీయ స్థానంలో శని సంచారం వల్ల మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి కొంచెం ఎక్కువగా వస్తాయి. కనుక ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులకు సతమతమైపోకండి. ఎందుకంటే గురు సంచారం బాగా ఉంది కాబట్టి మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేటువంటిది సంపాదిస్తారు, ఖర్చు పెడుతూ ఉంటారు. రెండు బ్యాలెన్సింగ్లో ఉంటాయి. అలాగే శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తద్వారా డబ్బులు కూడా అధికంగా ఖర్చు అవుతాయి. వీలైనంత వరకు మీరు డబ్బుని దాచుకునే ప్రయత్నం చేసుకోండి. ఇక విద్య యందు, వివాహమునందు ఇన్ని రోజులు వివాహం కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు లేదా వివాహం కుదిరేటటువంటి సూచనలు కూడా ఇప్పుడు మీకు కనిపిస్తాయి. పంచమ స్థానంలో గురు సంచారం వల్ల మీకు ఏమవుతుంది అని అంటే కనుక ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో మంచి విజయం చేకూరుతూ ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా మీ బిజినెస్కు కానీ మీరు సంపాదించేటటువంటి విషయాలకు కానీ మంచి లాభాలు అనేటటువంటివి చేకూరుతూ ఉంటాయి. ఇక ద్వితీయ స్థానంలో శని సంచారం వల్ల ధన నష్టం జరుగుతూ ఉంటుంది. అంటే సంపాదించిందంతా కూడా పరుల పాలవుతుంది. మీకు ఆ సంపాదన ఉపయోగపడకుండా పోతుంది. ఆరోగ్యం అనేటటువంటిది క్షీణిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఒక్కసారిగా వీక్ అయిపోతూ ఉంటారు. ప్రజల యొక్క ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, అంటే ప్రజలు ఏవైతే మీ మీద విమర్శలు పెడుతున్నారో అవి మీ జీవితంలో మనస్తాపానికి గురి చేస్తుంటారు. అంటే చెయ్యనటువంటి తప్పుకి కూడా మీరు మనస్తాపానికి గురవుతూ ఉంటారు. కొత్త పరిచయాల ద్వారా మీ జీవితంలో కొన్ని పోగొట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీ సాంగత్యం వల్ల మీకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైతే మీ యొక్క భగవంతుని నమ్ముకోండి. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి శని ప్రభావం అనేటటువంటిది ఎక్కువగా ఉంది కాబట్టి శనికి సంబంధించినటువంటి తిలహోమ తంత్రము, అంటే నువ్వులతో చేయవలసినటువంటి యాగం ఉంటుంది. ఆ యాగాన్ని మీరు చేసుకోండి. తప్పకుండా మీకు శుభము లాభం అనేటటువంటిది చేకూరుతుంది. శని ప్రభావం కూడా తగ్గుముఖం పట్టి మీకు అనుకున్నటువంటి విజయాలన్నీ కూడా చేకూరుతాయి. అలాగే మీకున్నటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, కష్ట నష్టాలు ఉన్నాయో, అప్పుల బాధలు ఉన్నాయో వాటిని కూడా మీరు అధిగమించేటటువంటి అవకాశము ఈ తిలహోమ తంత్రము ద్వారా కలుగుతుంది. కనుక తిలహోమ తంత్రం చేసుకోండి. తప్పకుండా మీకు శుభము లాభము రెండూ కూడా చేకూరుతాయి.